మనిషి నిజంగా ఎన్ని ఉన్నా ఏం చేసినా లాస్ట్కు చివరకు మన నిత్య జీవితంలో మనం మన ఫుడ్ హ్యాబిట్స్ కానీ, మన స్ట్రెస్ వల్ల కానీ, మనం చేసే పనులపైన కానీ ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈరోజు హార్ట్ అటాక్స్ అనేది సడన్లీ కార్డియాక్ అరెస్ట్ వచ్చి ఎంతోమంది ప్రాణాలు పోతున్నారు, ఎంతోమంది ప్రాణాలు పోతున్నాయి. ఉదాహరణకు మా మదర్ కూడా కార్డియాక్ అరెస్ట్తోనే చనిపోయింది, దాదాపు టూ త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే నిజంగా ప్రాణం అనేది మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక చిన్న పిల్లవాడు చూస్తూ ఉన్నాం, మొన్న ఏదో అంటే ఒక డ్యాన్స్ చేస్తూ ఒక పిల్లవాడు పడిపోయిండు. అంటే చిన్న just eighteen to twenty one years అనుకుంటా, అంటే ఏంది అర్థం అవుతలేదు. అంటే నిజంగా ఈ రోజుల్లో ముఖ్యంగా పెద్దలు చెప్పినట్లు వైద్య నారాయణ అన్నట్టు నిజంగా చెప్తున్నా, మా పట్టణంలో ఉన్న మా డాక్టర్స్ మేము గౌరవిస్తాం, మేము ప్రేమించుకుంటాం. నిజంగా మహబూబ్నగర్లో ఉన్న డాక్టర్లందరూ కూడా నేను ఎక్కువ సామిక్ సార్తో, నేను సార్ ఏమైనా కూడా సార్ దగ్గరికే నేను చాలా సార్లుగా అంటే వేరే వాళ్ళకైనా నేనే సార్తో చాలా ఎక్కువ టచ్లో ఉంటాను. జీవన్ సార్కి అప్పుడప్పుడు చేస్తూ ఉంటే సూపరింటెండెంట్గా ఉన్నప్పుడు మాకు ఎప్పుడున్నా కూడా విజయకాంత్ విజయకాంత్ సార్ సార్ దగ్గర కూడా టచ్లో ఉంటా. మధుసూదన్ సార్ కూడా ఎప్పటి నుండి అంటే mahabubnagar చాలా పేద జిల్లా అని మీకు తెలుసు సార్, నాకంటే mahabubnagar గురించి మీకే ఎక్కువ తెలుసు. నిజంగా mahabubnagar ఎంత ఇబ్బందులు పడే విధంగా ఉండేది. నిజంగా ఈరోజు ఆరోగ్యశ్రీ ఈ కార్డియక్ అంటే కార్డియాక్ సంబంధించిన ఈ హార్ట్కి సంబంధించింది ఆరోగ్యశ్రీ రావడం చాలా పేద ప్రజలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇలాంటి అంటే ఇలాంటి సేవలు మీరు చేసే దాంట్లో నిజంగా చెప్తున్నా, అన్నింటికంటే ముఖ్యంగా ఈ హృద్రోగులకు చేస్తే ఇవన్నీ చాలా మంచిగా ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దలు గౌరవ శాసనసభ్యులు అన్న యెన్నం శ్రీనివాసరెడ్డి గారు రావాల్సి ఉండే, అన్న చైర్మన్ గారు ఐదు గంటలకు మనం సుశ్రుత హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉందని మధ్యాహ్నం చెప్పిండ్రు. ఈరోజు వేరే అనివార్య కారణంలో అర్జెంటుగా hyderabad వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు వెళ్ళిండ్రు. ముఖ్యంగా ఆయనది కూడా ఒకటే ఆలోచన, మనం ఏం చేసినా ఒకటే అబ్బా, మనం రాజకీయం ఏం చేస్తున్నామా అనేది కాదు, రాజకీయం పక్కన పెడితే నిజంగా సభ్య సమాజానికి మనం చేయాల్సింది ఒకటే, విద్య మొదటిగా, తర్వాత వైద్యం. విద్యా వైద్యాన్ని మనం ప్రోత్సహించాలి. విద్యా వైద్యంలో మాత్రం మనం రాజకీయం చేయొద్దని చెప్తాడు మా ఎమ్మెల్యే గారు. చాలా సంతోషం వారు మాట్లాడేది. వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుందంటే నిజంగా మన సభ్య సమాజం బాగుపడాలంటే ముఖ్యంగా విద్యను మనం ప్రోత్సహించాలి, వైద్యానికి మనం సహకరించాలి. అంటే వాళ్ళు డాక్టర్స్ ఏదైనా ఉన్నా కూడా వారి హాస్పిటల్ దగ్గర చిన్న చిన్న విషయాలు ఉంటే మనం నాయకులుగా ఉన్నా కూడా వారు కావాలని కూడా ఎవ్వరిని చేయరు. వాళ్ళు ప్రాణాలు పోగొట్టేది కానీ ఏదైనా వాళ్ళు రిస్క్ తీసుకొని వాళ్ళు మన ప్రాణాలు కాపాడాలని వాళ్ళు ట్రై చేస్తారు తప్ప ఒక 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 రోగిది ప్రాణం పోవాలని ఎవరు కూడా ఏ డాక్టర్ అనుకోడు. కాబట్టి మనం కూడా వాళ్ళందరికీ వారికి మనం సహకారం అందించాలి. వారి సేవలు ఎంతో మనకు మీ సేవలు సార్ ఈ mahabubnagar పట్టణానికి కాకుండా mahabubnagar జిల్లాకే మీ సేవలు సేవలు చాలా అవసరం. ముఖ్యంగా ఈరోజు మా సీఎం గారు కూడా విద్యా వైద్యం విషయంలో వారు చాలా ముందుగా ఉన్నారు. కాబట్టి మేమందరం కూడా సార్ మీలాంటి వాళ్ళకు మేము మీకు సహకరిస్తాం. మీ సహకారం కానీ మీ సేవలు మాకు మాలాంటి మేము చెప్తే చాలామంది చాలామంది కూడా మీ సేవలు అవసరం అని తెలియజేస్తూ నేను.
ముగిస్తా ఉన్నాను.
కార్డియాలజీ మరియు కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే గుండెకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన ఆరోగ్యశ్రీ సేవలు మొదలుపెట్టడం జరిగింది. ఆరోగ్యశ్రీ telangana ట్రస్ట్ నుంచి ఈ రెండిటికి మాకు అక్రిడిషన్ రావటం జరిగింది. సో దీంట్లో భాగంగా అన్ని రకాలైనటువంటి గుండె వ్యాధులకి కార్డియాలజీ సర్వీసెస్ డాక్టర్ భరత్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో జరగబోతున్నాయి. ఇంతకు ముందు నుంచి కార్డియాలజీ ఉంది హాస్పిటల్లో, కానీ ఆరోగ్యశ్రీ కింద రావటం వల్ల పేద ప్రజల అనేక మందికి ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఉచిత సేవలు చేయటానికి ఆస్కారం వస్తుంది. అందుకని ఈ సేవల్ని జిల్లా వ్యాప్తంగా మరియు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు కూడా ఎవరైనా కూడా mahabubnagar జిల్లాలో గనక వారికి సమస్య కనుక ఉన్నట్టయితే హాస్పిటల్కి వచ్చి ఈ సేవలు పొందవచ్చు. దీంట్లో సిటీ సర్జరీ అంటే గుండెకి సంబంధించిన శస్త్రచికిత్సల విభాగం కూడా ఆరోగ్యశ్రీ కింద ఉంది. కాబట్టి గుండెకి సంబంధించిన ఆపరేషన్లు కూడా చేయటానికి వీలుంటుంది. సో ఈ యొక్క సర్వీసెస్ మొదలు పెడుతున్నందుకు మేము ప్రజలకి తెలియజేసేది ఏంటంటే, ఏ రకమైన సమస్య ఉన్నప్పటికీ కూడా గుండెది తొందరగా హాస్పిటల్కి రావటం చాలా అవసరము. మొదటి గంటని గోల్డెన్ అవర్ అంటారు. అంటే మొట్టమొదటి అరగంటలో కనుక హాస్పిటల్కి వస్తే తొందరగా ట్రీట్మెంట్ మొదలుపెట్టినట్టయితే చాలా వరకు సమస్య చాలా సులభంగానే తగ్గిపోతుంది. దాన్ని కనుక ఆలస్యం చేసినట్టయితే అటువంటి పరిస్థితిలో రోగి ప్రాణాలు కాపాడటం కష్టతరమవుతుంది. సో దీంట్లో ప్రజలు అవగాహన పెంచుకొని ఏమాత్రం డౌట్ ఉన్నప్పటికీ కూడా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవటం అవసరం. ఈ రోజుల్లో మన లైఫ్ స్టైల్ అంటే జీవన సరళి మార్పులు చాలా జరుగుతున్నాయి. అంటే ఈ ఫాస్ట్ పేస్డ్ లైఫ్ వల్ల ఈ యొక్క టెన్షను, స్ట్రెస్ పెరగటము, శారీరక శ్రమ తగ్గటము, ఆహార పదార్థాల్లో మార్పులు రావటం, ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకోవటం, అలాగే నిద్ర ఉండకపోవటం, వీటన్నిటి యొక్క కారణాల వల్ల ఒక వయసు ఇదివరకు ఒక వయసు దాటిన తర్వాతనే యాభై అరవై సంవత్సరాల తర్వాత గుండె జబ్బులు వచ్చేవి. కానీ ఈ రోజుల్లో ఇరవై సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల యువకులకు కూడా ఈ గుండె నొప్పి రావటాన్ని చూస్తున్నాము. కాబట్టి దీన్ని మనము ఎదుర్కోవాలంటే తొందరగా హాస్పిటల్కి వచ్చి చూపించుకోవటం ఒక్కటే మార్గము. ఈ సర్వీసెస్ని మీరు అందరూ వినియోగించుకుంటారని ఆశిస్తున్నాను.
ఈరోజు ఇక్కడ సుశ్రుత హాస్పిటల్లో కా కార్డియాలజీ కార్డియో థొరాసిక్ విభాగము ప్రారంభోత్సవానికి చాలా ప్రారంభోత్సవం చేస్తామనేది చాలా అద్భుతమైన కార్యక్రమము. అలాగే ఏంటి ఈ mahabubnagar ఇలాంటి ఉమ్మడి mahabubnagar జిల్లా చాలామంది చాలా ఊర్లు పేర్లు పేదరికంతో ఉన్నాయి. ఆ ఊర్లకి ఇలాంటి సర్వీసెస్ అంటే ఒకప్పుడు ఏంటంటే hyderabad వంద కిలోమీటర్లు అయినా కానీ ఆ కుటుంబానికి చాలా కష్టం hyderabad తీసుకెళ్ళి అక్కడ ఉండాలన్నా కూడా, ట్రావెల్ చేయాలన్నా కూడా. అలాంటి సర్వీసెస్ ఇక్కడే అందుబాటులోకి తెస్తామనేది చాలా అద్భుతమైన విషయము. అదే కాకుండా ఇది ఇదేంటంటే ఇప్పుడు ఇప్పుడు చాలా ఇది అంటే ప్రజలకి చాలా సమస్యలు వచ్చేయి, ప్రాణాలు కోల్పోయే వ్యాధులు ఏంటంటే హృద్రోగాలను, క్యాన్సర్ వ్యాధి. అలాగే యాజ్ అ క్యాన్సర్ నిపుణురాలుగా నేను చెప్పేది ఏంటంటే ఈ క్యాన్సర్స్ రోజు రోజుకి కూడా పెరిగిపోతున్నాయి. అందులో మహిళలకు సంబంధించిన క్యాన్సర్స్ రోజు రోజుకి దాని దాని గణాంకాలు పెరుగుతున్నాయి అన్నమాట. ఇది ఇది అందులో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్, రొమ్ముకు సంబంధించిన క్యాన్సర్ అత్యధి అత్యధిక స్థానంలో ఉంది. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఇరవై ఎనిమిది మంది స్త్రీలలో ఒకరికి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇది టోటల్లీ ఏంటంటే ఈ గైనకలాజికల్ క్యాన్సర్స్ కానీ, రొమ్ము క్యాన్సర్స్ కానీ, మహిళల్లో వచ్చే అధికమైన అధిక సంఖ్యలో వచ్చే క్యాన్సర్ చాలా వరకు మనం మనం ప్రివెంట్ చేయించుకున్నాం, ఎర్లీగా డిటెక్ట్ చేయొచ్చు. మరి స్క్రీనింగ్ అనే పద్ధతులు ఉన్నాయన్నమాట. అలానే ప్రతి నలభై ఏళ్ళు దాటిన ప్రతి మహిళ కూడాను ఈ స్క్రీనింగ్ చేయించుకోవటము చాలా అవసరము. ఇప్పుడు నేను ఒకటే చెప్తాను, మహిళా ఆర్గనైజేషన్ ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు ఈ రోజుల్లో ఒక మూడు వేలు నా లేని ఒక చీర కూడా రావట్లేదు, ఒక డ్రెస్ కూడా రావట్లేదు. సంవత్సరానికి ఒక్క చీర కొనుక్కోలేను అనుకుని మహిళలు ఈ టెస్టులు చేయించుకుంటే చాలామంది ప్రాణాలు కాపాడుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే చాలా వరకు ఈ క్యాన్సర్స్ ఏంటంటే తెలుసుకునే లోట్లన్నీ మహిళలు ఈ చేయించుకోకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని అన్నీ పట్టించుకుంటారు. కానీ మన భారతదేశంలో మహిళలు వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని వాళ్ళు నెగ్లెక్ట్, అశ్రద్ధ చేస్తారనమాట. అంటే అన్నిటి మీద అవగాహన అవగాహన ఉంటుంది. మనం ఏం చీర కట్టుకున్నా, ఏం డ్రెస్ వేసుకున్నాం, ఏం నగలు పెట్టుకున్నా, కానీ మన శరీరంలో ఏం జరుగుతుంది అని దాని మీద చాలా తక్కువ అవగాహనలో ఉంటారు. దీనివల్లే ఈ చాలా వరకు ఈ ఈ సమస్యలని ఫేస్ చేయాల్సి వస్తుంది. అలా అలా కాకుండా ప్రతి అంటే మన శరీరంలో ఏమి జరుగుతుంది అనేది కొంచెం అప్రమత్తంగా ఉండి ఏ ఒక్క సమస్య వచ్చినా దాన్ని అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని సంప్రదించడం వలన చాలా వరకు వాళ్ళు వాళ్ళకి ఈ సమస్య నుంచి అధిగమించగలరు. ఎందుకంటే ఇప్పుడు బ్రెస్ట్లో క్యాన్ గడ్డ ఉందనుకోండి, ప్రతి గడ్డ క్యాన్సర్ కాదు, దాంట్లో టెన్ పర్సెంటే క్యాన్సర్స్ ఉంటాయి, మీ టెన్ టు ట్వంటీ పర్సెంట్, మిగతా ఎయిటీ పర్సెంట్ నార్మల్ బినైన్ లంప్సే ఉంటాయి. కానీ ఎలాంటి గడ్డ అని నిర్ధారించుకోవటం అనేది చాలా అవసరము. ఎలాంటిది ఉన్నా కూడా వెంటనే దగ్గరున్న డాక్టర్ని సంప్రదించి అది ఎలాంటిదని బియాండ్ డౌట్ ప్రూవ్ చేసుకోవటం అనేది అవస అవసరము. అలానే ఇట్లా మహిళలు కూడా వాళ్ళ యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాళ్ళ యొక్క జీవనశైలి మార్చుకోవటము, ఈ ఈ ఎక్సర్సైజు అండ్ ఈ ఊబకాయం లేకుండా, ఒబిసిటీ లేకుండా ప్రివెంట్ చేసుకోవటము, స్ట్రెస్ తగ్గించుకోవటము, ఇవన్నీ చాలా అవసరము. ఇలాంటి ఇలాంటి రోగాల బారిన పడకుండా పడి ప్రాణాలు కోల్పోకుండా ఉండటానికి. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్ అనేది మన దేశంలో వెస్ట్తో, పాశ్చాత్య దేశాలతో కం పోలిస్తే చాలా చిన్న తక్కువ ఏజ్లో వస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్ ఫార్టీ ఇయర్స్కే వస్తుంది అనమాట. ఫార్టీ ఇయర్స్ లోపల చాలామందికి వస్తుంది. ఇలాంటి ఏంటి యంగ్ ఏజ్లో వస్తే చాలా అగ్రెసివ్గా ఉంటాయి ఈ క్యాన్సర్స్ అనేవి, ఏ క్యాన్సర్స్ అయినా. సో ఇప్పుడు ఇలాంటి క్యాన్సర్స్ వలన ఆ మహిళని, మహిళలు ఏ ఏ కుటుంబంలోనే మూల స్తంభం లాంటి వాళ్ళు. ఆ మహిళల్ని కోల్పోవటం అనేది ఆ కుటుంబానికే కూడా సమా కాదు, సమాజానికి కూడా చాలా నష్టము ఆ ఏజ్లో. అందుకని మహిళలందరూ కొంత కొంతవరకు వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించితే చాలా వరకు మనము ఇలాంటి సమస్యలు ఎదుర్కోవచ్చు. అలానే కాకుండా ఒకవేళ నిజంగా క్యాన్సర్ లాంటిది ఒకవేళ డయాగ్నోస్ అయినా, నిర్ధారణ అయినా కూడా అంత భయపడాల్సిన అవసరం లేదు. ఈ రోజుల్లో చాలా అత్యాధునికమైన చికిత్సలు వచ్చినాయి. ఇప్పుడు సర్జరీ క్యా ఇప్పుడు బ్రెస్ట్, ఇదివరకు ఒకప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే బ్రెస్ట్ అంతా తీసేసేవాళ్ళు, దాని దానిపైన మజిల్స్ తీసేసేవాళ్ళు, చెయ్యి అంతా ఇంత లావు వాసేది. ఇప్పుడు ఏం లేదు, ఎర్లీగా వస్తే ఆ గడ్డ వరకే తీస్తున్నాము, బ్రెస్ట్ కూడా తీయాల్సిన అవసరం లేదు. అలానే కీమోథెరపీ కానీ కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది కీమోథెరపీలను భయపడిపోయి వేరే వైద్యాలకు, ఆల్టర్నేటివ్ మెడిసిన్కి వెళ్ళి చాలా అడ్వాన్స్డ్గా మళ్ళీ వస్తున్నారు. పొటెన్షియల్లీ క్యూర్ అయ్యే క్యాన్సర్ని వాళ్ళు క్యూర్ అన్క్యూ క్యూర్ లేకుండా చేసుకుంటున్నారు. అది అలా కా ఎందుకంటే ఇప్పుడు ఈ వీళ్ళు ఏంటంటే నమ్మకం ఉంటే ఈ వైద్యంతో పాటు అవి తీసుకోవచ్చు, కానీ ఇది లేకుండా అది ఒక్కటే తీసుకోవటం వల్ల చాలామంది భయంతో ఈ కీమోథెరపీ ఇలాంటి వాటి వల్ల భయంతో అలా అండ్ రేడియేషన్ అన్నీ కూడా ప్రిసిషన్ థెరపీస్ వచ్చినాయి. ఒకవేళ నిజంగా డయాగ్నోస్ అయినా కూడా భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొంటే దీని నుంచి విజయం సాధించగలరు. Thank you.
సంబంధించినటువంటి జబ్బులు, గుండెపోటు వచ్చినప్పుడు స్టెంట్లు వేయటం కానీ ఇట్లాంటి జబ్బులన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద చేయడం మొదలు పెడుతున్నాం. ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది. అట్లాగే దాంతోపాటు కార్డియోథొరాసిక్ సర్జరీ అంటే గుండెకు సంబంధించినటువంటి ఆపరేషన్లు చేయటానికి, గుండెలో ఏదైనా హోల్ ఉన్నా లేకుంటే గుండెపోటు వచ్చినటువంటి వాళ్లకు ఆపరేషన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నా ఇట్లాంటివన్నీ కూడా కార్డియోథొరాసిక్ సర్జరీ కింద ఆరోగ్యశ్రీ పర్మిషన్ వచ్చింది. ఇప్పటి నుంచి కూడా గుండెకు సంబంధించినటువంటి అన్ని జబ్బులకు సుశ్రుత ప్రజా వైద్యశాలలో ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం చేయడానికి అవకాశం ఉంది. దీనివల్ల ఏ ఇంతవరకు మహబూబ్ నగర్లో ఈ అవకాశం లేదు. దానివల్ల గుండెకు సంబంధించినటువంటి జబ్బులు వచ్చినప్పుడు బీద ప్రజలు అనివార్యంగా hyderabadకు ఆరోగ్యశ్రీ కింద వైద్యం చేయించుకోవాలంటే hyderabadకు పోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. ఈ hyderabadకు పోయినందువల్ల ఆరోగ్యశ్రీ కింద వైద్యం ఉచితంగా జరిగినప్పటికీ ఆ hyderabadలో ఉన్న ఉన్నప్పుడు జరిగేటువంటి ఖర్చులు, తర్వాత అక్కడ అయ్యేటువంటి రకరకాల ఖర్చుల వల్ల చాలా ఆర్థికంగా చాలా భారం అయ్యేది పేదవాళ్ళకి. అదే కాకుండా ఇక్కడి నుంచి hyderabadకు పోయేటప్పుడు దారిలో కూడా కొంతమంది ఎమర్జెన్సీగా పోతున్నప్పుడు దారిలో చనిపోయేటువంటి పరిస్థితి కూడా ఉంది. అందువల్ల ఇప్పుడు మనకు mahabubnagar టౌన్లోని ఆరోగ్యశ్రీ కింద గుండెకు సంబంధించిన అన్ని రకాల జబ్బులకి స్టెంటింగ్, గుండె గుండెపోటు వచ్చినప్పుడు స్టెంట్లు వేయటం కానీ, లేకుంటే గుండెకు సంబంధించిన అన్ని రకాల ఆపరేషన్లు కానీ మనకు ఇక్కడే మహబూబ్ నగర్లో చేయడానికి, ఆరోగ్యశ్రీ కింద చేయడానికి అవకాశం ఉన్నందువల్ల ఆ ఇబ్బందులన్నీ తొలగిపోయి ప్రజలకి ఆరోగ్యశ్రీ కింద ఏదైతే ఒక మంచి ఆలోచనతో ప్రభుత్వం ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టిందో ఆ మంచి ఆలోచనను మన mahabubnagar ప్రజలందరికీ కూడా తీసుకెళ్ళడానికి ఇది ఉపయోగపడుతుంది.